Hello friends, ఈరోజు మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. అస్సలు ఖర్చు లేకుండా వేస్ట్గా పడేసే వాటితో చేస్తున్నాను. ఆనియన్ పీల్స్ అండి. మన ఇంట్లో వాడుకున్నవి పక్కన పెట్టుకొని అవైనా చేసుకోవచ్చు. మన గార్డెన్ కొంచెం పెద్దదనుకోండి, మార్కెట్లోకి వెళ్ళి ఆనియన్స్ అమ్మే వాళ్ళకి ఒక బ్యాగ్ ఇచ్చేస్తే ఇలాగా వేస్ట్ అన్నీ తీసిస్తారండి. వాటిని నేను వాటర్లో ఇలా నానబెట్టి ఉంచుకున్నాను. ఇది సెకండ్ టైం వాడుతున్నానండి. ఫస్ట్ టైము వన్ వీక్ ముందు ఇలాగే టూ డేస్ నానబెట్టి ఆ వాటర్ అంతా తీసేసి డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చుకున్నాను. ఇప్పుడు కూడా నేను ఒక టూ డేస్ అయిందండి ఇలాగా వాటర్ పోసుకున్నాను. ఇలా టూ టైమ్స్ వాడుకోవచ్చు మనము, ఎందుకంటే ఎక్కువ కదా. ఈ ఆనియన్ పీల్స్లో పొటాషియం, కాల్షియం, ఐరన్, మ్యాంగనీస్ ఉంటాయండి. ఈ ఇవి ఉండడం వలన మన ఫ్లవర్ ప్లాంట్స్కి ఫ్లవర్స్ ఎక్కువ రావడానికి తోడ్పడుతుంది. ఇంకా వచ్చిన ఫ్లవర్స్ కూడా బలంగా మంచి రంగుతో రావడానికి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ చాలా ఉపయోగపడుతుందండి. ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే ఫ్రూట్స్ రావ ఎక్కువగా ఫ్రూట్స్ రావడానికి, ఇంకా మట్టిని సారవంతం చేయడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ లిక్విడ్ ఫెర్టిలైజరు. చూడండి, ఇలాగ మనం ఒక భాగం వేసాను కదా నేను, ఆ బకెట్ అంతట్లో కూడా నేను వాటర్ నింపుకుంటానండి. వీటిలో పర్ఫెక్ట్ కొలతే ఉండాలి, ఎక్కువైతే ప్రమాదం అలా ఏం లేదండి. ఇది న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి కొంచెం ఎక్కువైనా ఏమీ అవ్వదండి. నేను నాకు మొక్కలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలాగా ఎక్కువ వాటర్లో నేను డైల్యూట్ చేసి వేసుకుంటున్నాను. మనం కొంచెం కొంచెం అనుకోండి డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేను ఆ ఆనియన్ పీల్స్ని ఏం చేస్తానంటే డైరెక్ట్గా గులాబీ మొక్కలకి కొంచెం మట్టి తీసి పెట్టేసుకుంటాను. లేదా మనం కంపోస్ట్లో కూడా వేసుకోవచ్చు. మనం కంపోస్ట్ తయారు చేసుకుంటాం కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇంకా లేయర్స్ పద్ధతిలో మనం సాయిల్ కలుపుకుంటాం కదా, టబ్స్ నింపుకుంటాం కదా, అప్పుడు కూడా మనం వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఫ్రూట్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటున్నానండి. ఇలాగా మార్చి మార్చి మనం వారం వారం ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తుంటే మొక్కలు బలంగా వస్తాయండి. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉండాలండి. ఫ్లవర్ ఫ్లా ఫ్రూటింగ్ తొందరగా స్టార్ట్ అవుతుంది అనమాట ఫ్రూట్ ప్లాంట్స్కి. చూడండి, ఇలా అన్నిటికీ కూడా కొంచెం కొంచెంగానే ఇస్తున్నాను. మరీ వేస్ట్ అయిపోయి కిందకు పోయేలా కాకుండా కొంచెం కొంచెంగా ఇస్తున్నాను. ఆల్రెడీ నేను వాటర్ అయితే పెట్టలేదండి. మనకి ఈ వాటర్ సరిపోవు అనుకుంటే ఈవినింగ్ టైంలో మళ్ళీ కొంచెం, ఇది మార్నింగేనండి, లైట్గా ఎండ వస్తుంది, మరీ ఎండలో అయితే వేయకూడదు. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వేసుకోండి. ఇది కొంచెం మార్నింగే ఎండ ఇప్పుడిప్పుడే వస్తుందో అప్పుడు వేస్తున్నాను నేను. ఇలాగా అన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటున్నానండి.
చూడండి, ఇలాగా నేను లీవ్స్ నింపి పెట్టుకుంటాను ఒక కవర్లో, ప్రతి పాట్లో అలా ఉంటాయి. ఎందుకంటే లీఫ్ కంపోస్ట్ రెడీ అవుతుంది, దాంట్లో పైన కొంచెం మట్టి వేసి ఒక ప్లాంట్ పెట్టేస్తాను. మనకి ఆ కంపోస్ట్ రెడీ అవుతుంది, మొక్కకి కొంచెం మల్చింగ్ లాగా ఉంటుంది, అన్నిటికీ యూజ్ అవుతుంది. ప్రతి దాంట్లో కూడా నేను అలా పెట్టుకున్నాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ మ్యాంగో ప్లాంట్ నేను కొత్తగా వేసుకునేది అది. ఇప్పుడైతే ఫ్లవర్ ప్లాంట్స్ కూడా వేసుకుందామండి. ఇవంతా కూడా నా రోజ్ గార్డెన్ అండి. మొత్తం రోజ్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఇస్తూ ఉంటాను ఇలాగే. ఇంకా మనం కంపోస్టు తయారు చేసుకునేటప్పుడు లిక్విడ్ వస్తుంది కదండి, అది కూడా ఒక బాటిల్లో తీసి పెట్టుకొని అదొక వా వారంలో ఇస్తుంటాను. డైల్యూట్ చేసి అదొక వారం ఇస్తాను, ఇదొక వారం, ఇంకా ఫ్రూట్ ఫర్మెంటెడ్ లిక్విడ్, ఇలాగా అన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఇచ్చుకుంటూ ఉండాలండి మనం ఎండాకాలంలో మటుకు. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా వస్తున్నాయో, గుత్తులు గుత్తులు వస్తాయండి ఎప్పుడు గులాబీలు, ఇంకా అడీనియమ్స్ కూడా చాలా చక్కగా వస్తాయి ఇవి ఇవ్వడం వలన. ఇదిగోండి మా అడేనియం ప్లాంట్స్ చూడండి, వీటికి కూడా కొంచెం కొంచెంగా ఇస్తున్నాను అనమాట. ప్రూనింగ్ అయితే నేను కొన్నిటికే చేశానండి. నేను ప్రూన్ చేద్దామనే లోపు అన్నీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయి, సరే ఫ్లవరింగ్స్తో ఎందుకు చేయడం అని కొన్నిటికే ప్రూన్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి కట్ చేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ ఫ్లవరింగ్ అయిపోతే చేద్దామని చూస్తున్నాను. ఇక్కడైతే మందార ఉన్నాయండి, ఐదు రకాల మందార పెద్ద పెద్ద సైజులో వస్తాయి, చాలా పెద్ద సైజు వస్తాయి. మీకు పైన ఫ్లవర్స్ ఫోటో పెడతాను కావాల్స్తే. ఇక్కడైతే జర్బ్రాస్ ఉన్నాయండి, వీటికి కూడా వేసుకుంటున్నాను. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.